నమస్తే, welcome to అభయం ప్రజల కోసం AP NEWS. పిఠాపురంలో జననివాసాల మధ్య సెల్ఫోన్ టవర్ నిర్మాణాన్ని నిలిపివేయాలంటూ స్థానిక వేలంపేట ప్రజలు ప్లకార్డ్స్, ఫ్లెక్సీలను ప్రదర్శిస్తూ రోడ్డుపై బైఠాయించి ఆందోళన బాటపట్టారు. నూతనంగా ఏర్పాటు చేస్తున్న సెల్ఫోన్ టవర్ నిర్మాణాన్ని తక్షణమే నిలిపివేయాలని డిమాండ్ చేశారు. సెల్ఫోన్ టవర్ రేడియేషన్ వల్ల మహిళలకు గర్భాశయ రుగ్మతలు వస్తున్నాయని ఆరోపించారు. ఈ విషయంపై పిఠాపురం MLA, AP deputy CM Pawan Kalyan స్పందించాలన్నారు.
పర్యావరణాన్ని రక్షిద్దాం, పర్యావరణాన్ని రక్షిద్దాం. పర్యావరణాన్ని కాపాడదాం.
ఒకసారి అన్న, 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 ఒకసారి.
దుర్గండి, మాది వేలంపేట. నా చిన్నప్పటి నుంచి కూడా నేను ఇక్కడే ఉన్నానండి. సెల్ఫోన్ టవర్ పెట్టారండి. దానివల్ల చాలా మందికి ఇబ్బందులు వస్తాయి. ఆల్రెడీ ఇబ్బందుల్లో ఉన్నాం, ఇంకా ఇబ్బందులు కూడా ఎక్కువ అవుతాయండి. ఈ సెల్ఫోన్ టవర్ తీయాలని చెప్పి 20 రోజులు బట్టి మేము పోరాడుతున్నాం. మమ్మల్ని ఎవరూ కూడా స్పందించట్లేదండి. గర్భిణీ స్త్రీలు ప్రాబ్లమ్స్ వస్తాయండి, చిన్నపిల్లలకి ప్రాబ్లమ్స్ వస్తాయి, గర్భిణీ తలనొప్పులు, హెడేక్లు, మొత్తం చాలా చాలా పెద్దవాళ్ళకి స్టంట్లు పడి ఇది కూడా ఉందండి. చాలా ప్రాబ్లాలు వస్తాయండి ఇక్కడ. ఆ ప్రాబ్లాలన్నీ కూడా మహిళ వరకే సేవలు అంటారు గవర్నమెంట్ వచ్చి. ఈ మహిళ వరకు ఈ సేవ చేయండి, ఈ సెల్ఫోన్ టవర్ ఆఫ్ చేయండి, మాకు అదే పెద్ద సేవ.
ఇదే మేము కోరుకుంటున్నాం. మేము కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళామండి, పోలీస్ స్టేషన్కి వెళ్ళాము, పెద్దలకి కూడా అందరినీ పిలిపించి ఇదండి మీరు తీయాలండి అని కూడా చెప్పామండి. ఎక్కడ ఎవరు స్పందించలేదండి, ఎక్కడ ఎవరు కూడా స్పందించలేదండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడన్నా సాధించాలి. మున్సిపాలిటీ ఆఫీస్కి వెళ్ళామండి, కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాం, జనసేన ఆఫీస్కి వెళ్ళాం, పోలీస్ స్టేషన్కి వెళ్ళాం, అన్నింటికి వెళ్ళామండి. మేము 20 రోజుల పాటు ఇదే పోరాటం పోరాడుతున్నాం. కానీ మమ్మల్ని ఎవరిని కూడా పట్టించుకుంటలేదు. ఇంతమంది మహిళలు ఉన్నారండి, ఇదే పని మీద ఉన్నామండి. మీరు మా ఆవేదన అర్థం చేసుకోరా చెప్పండి? ప్రజల వరకే సేవలు, ప్రజల వరకే సేవలు, మహిళల వరకే సేవలు అంటారు. ఏంటి చేసిన సేవ? మేము 20 రోజులు బట్టి ఇదే పని మీద ఉన్నామండి.
హ్మ్.
ఇప్పుడన్నా సరే మీడియా ద్వారా మమ్మల్ని స్పందించాలని మేము కోరుకుంటున్నాం.
ఏ నాయకులన్నా ఆదుకోవాలని.
ప్రతి నాయకుడికి వెళ్ళామండి, ఎవరో కూడా సమాధానం అంటే చెప్పలేదండి. పోలీస్ స్టేషన్కి వెళ్ళామండి, జనసేన పార్టీ దగ్గరికి వెళ్ళామండి, మున్సిపాలిటీ ఆఫీస్కి వెళ్ళామండి, ప్రతి దిక్కుకి వెళ్ళినా మాకు న్యాయం అంటే ఏంటనేది జరగలేదండి. టైర్ పెట్టారు, టవర్ పెట్టారు,
సెల్ ఫోన్ టవర్ అండి.
ఆ! ఏం చేయాలి?
సెల్ ఫోన్ టవర్ గురించి అంటే ఏం చేయాలండి అయ్యా?
తీయించేయాలండి, తీయించేయాలండి.
మాకు జనాలు చాలా ఇదవుతున్నారండి అయ్యా, చిన్నపిల్లలతో ఉన్నాము.
మేము ఈ జనాలు కూడా చాలా ఇబ్బందిగా ఉంటున్నారని తీయించేయాలండి.
నేను సెల్ ఫోన్ టవర్ గురించి మాట్లాడుతున్నామండి. అందరికీ కూడా మేము తెలియపరిచామండి. ఒకసారి మీరు ఆ టెలిఫోన్ టవర్ తీయించేస్తారని చిన్నపిల్లలతో ఉన్నామండి, గర్భిణీ స్త్రీలు ఉన్నారు. మీ అందరికీ మేము కోరుకుంటున్నామండి. మరి మరీ మీరు తలుసుకో.
నా పేరు లోవరాజ్ అండి. మాది వెలంపేట. ఈ వెలంపేట కాలనీ 30 సంవత్సరాల నుంచి మేము ఇక్కడే నివాసం ఉంటున్నాం. ఇటీవల కాలంలో మేము చూస్తుండగానే సెల్ ఫోన్ టవర్ నిర్మించడం జరిగింది. మేము వెళ్ళి ఏమండి ఇవి జన నివాసాల్లో మాకు దగ్గరగా నిర్మించడం కరెక్ట్ కాదని చెప్పేసి వాళ్ళని ఖండించడం జరిగింది. వారు పోలీస్ ప్రొటెక్షన్ తీసుకొచ్చి ఇది ప్రస్తుతం తాత్కాలికంగా మేము నిర్మించాం, మీరు గట్టిగా అబ్జెక్షన్ చేస్తే తీసేస్తామని తెలియజేశారు.
రెండు చేతులతోని పట్టుకో అన్నా. విడదీ.
ఆ యొక్క బిల్డింగ్ ఓనర్ కూడా ఇక్కడికి రావడం జరిగింది. బిల్డింగ్ ఓనర్ కూడా మీ అందరూ అభ్యంతరం చెప్తున్నారు కాబట్టి నేను దీన్ని తొలగించడానికి ప్రయత్నం చేస్తానని తెలియజేశాడు. కానీ తెలియజేయడం అయితే జరిగింది. మున్సిపల్ కమిషనర్ గారు కూడా ఈ స్థానికంగా ఇక్కడికి వచ్చారు, రావడం జరిగింది. ఇది మా పరిధి దాటిపోయింది, మేము దీన్ని ఏమీ చేయలేము, ఇది సెంట్రల్ గవర్నమెంట్ పరిధిలో ఉందని చెప్పేసి ఆయన చేతులు ఎత్తేసారు. దయచేసి ఈ సెల్ ఫోన్ టవర్ని వెంటనే ప్రాతిపదికన తొలగించాలని, ప్రజల ప్రాణాలను పర్యావరణాన్ని అంతర్ని రక్షించాలని కోరి ప్రార్థిస్తున్నాం.
వెల్లంపేట ప్రజలు స్థానికంగా ఇక్కడ పిఠాపురంలో నివసిస్తున్నారు. చాలా రోజులు, చాలా సంవత్సరాలు నివసిస్తున్నారు. ఇక్కడ ఎప్పుడు ఇక్కడ ఎటువంటి ఆటంకాలు జరగలేదు, ఎప్పుడు ఎటువంటి ఏం జరగలేదు. అలాంటి విధంగా ఇక్కడ ఒక సెల్ టవర్ నూతనంగా నిర్మించారు. దానివల్ల చాలా మందికి అనేక ఆరోగ్య సమస్యలు వస్తాయని మా ప్రజలు, ఇక వెల్లంపేట ప్రజలందరూ నా దగ్గర రావడం జరిగింది. రావడంతో నేను మన రవిచంద్ర గారిని హెచ్ఆర్సీకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ప్రజలు, ఇక్కడ స్థానిక అధికారులు ఎవరు పట్టించుకోలేదు. అలాగే మున్సిపల్ కమిషనర్ కానీ, అలాగే ఎస్ఐ గారు కానీ ఇక్కడ వచ్చే స్థానిక అధికారులు ఎవరు పట్టించుకోకపోవడంతో ఇక్కడ మేము ఒక ధర్నా కార్యక్రమం నిర్వహించాం. అంతేకాకుండా ఇక్కడ అనేక ఇబ్బందులు ఉన్నాయి. ఇక్కడ పక్కన హాస్టల్స్ ఉన్నాయి, చిన్నపిల్లల హాస్టల్స్ ఉన్నాయి. తర్వాత గర్భవతి సంబంధించి గర్భవతులు ఉన్నారు. అంతేకాక ఏజ్ సంబంధించిన ముసలి వాళ్ళు ఉన్నారు. అంతేకాకుండా ఇక్కడ స్కూల్స్ కూడా ఉన్నాయండి పక్కన. ఇక్కడ పక్కన ఉమర్ అలీషా పబ్లిక్ స్కూల్ ఒకటి ఉంది, తర్వాత బీసీ హాస్టల్ ఒకటి ఉంది. తర్వాత ఇక్కడ ఈ చాలామంది జనాలు ఒక దగ్గర దగ్గరగా 5,000 మంది నివసిస్తున్న స్థలం మధ్యలో ఒక టవర్ పెట్టడం ఇది న్యాయం కాదు. ఇక్కడ టవర్ పెట్టాలంటే ఎక్కడో దూరంగా పెట్టాలి, కానీ అందరికి ఆరోగ్యాలు పాడు చేసుకుని సెల్ పెట్టకూడదని మా అధికారులకు తెలియజేసుకుంటున్నాను. మరి అధికారులు పెట్టకుండా ఉంటే బాగుంటుందని నా కోరిక. మా